ఓం సమర్థ సద్గురు సాయి నాదాయ నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయి భక్తులందరికీ ఎంతో విలువైన వీడియో ఇది. సాయి గురుచరిత్ర, సాయి సచ్చరిత్ర, శ్రీ సాయి లీలామృతం అనే గ్రంథాల పేర్లు వినే ఉండుంటారు. ఈ మూడు గ్రంథాల్లో ఏ గ్రంథం పారాయణ చేసినా సాయి ఆశీస్సులు మనకున్నట్లే. అయితే నేను శ్రీ సాయి లీలామృతం అనే ఈ గ్రంథం 11 సార్లు పారాయణ చేశాను. చదివేటప్పుడు బాబా లీలలు కళ్ళ ముందు కనిపించే అనుభవం కలిగేది. అయితే శ్రీ సాయి లీలామృతం అనే ఈ గ్రంథాన్ని ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ గారు రచించారు. ఈ గ్రంథం ముద్రణ వెనుక శ్రీ సాయి ఆశీస్సులు ఎంతగానో ఉన్నాయని భరద్వాజ్ గారు పేర్కొన్నారు. ఈ రోజుల్లో బుక్ తీసి ఒక చోట కూర్చుని పారాయణ చేసే ఓపిక, తీరిక ఎవరికీ ఉండటం లేదు. అందుకే శ్రీ సాయి లీలామృతం అనే ఈ గ్రంథంలో 29 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 29 అధ్యాయాల పారాయణను యూట్యూబ్లో పెడుతున్నాను. మీరు శ్రీ సాయి లీలామృతం నిత్య పారాయణ చేయాలనుకునే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి అధ్యాయము విని బాబా ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ మొదటి అధ్యాయంలో మొదటి భాగం ప్రారంభిస్తున్నాను. ఓం సమర్థ సద్గురు సాయి నాదాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 1, శ్రీ saibaba జీవితం. మీరెవరు అని అడిగితే వటవృక్షము, మూలము, మూలానికి మూలం, మాది దత్తనగరము అని చెప్పారు శ్రీ అక్కలకోట స్వామి. ఆయనే ఇంకొకసారి అఖండ విశ్వమే మేము అన్నారు. శ్రీ saibaba యొక్క మరొక రూపమే శ్రీ అక్కలకోట స్వామి. వీరిద్దరి చరిత్రలు దత్తావతారమనే బంగారు నాణానికి బొమ్మ బొరుసు అనవచ్చు. వీరు ప్రపంచ చరిత్రలో అవతరించిన మహాత్ములందరిలో అగ్రగణ్యులు. ఈ విషయం శ్రీ మొహర్ బాబా కూడా శ్రీసాయి ఈ విశ్వమంతటికీ గురువు అనదగిన వారని స్పష్టంగా చెప్పారు. ఆయన నివాసం వలన shiridi వంటి మారుమూల కుగ్రామం కాశీ, తిరుపతి వంటి మహాక్షేత్రమయ్యింది. అయితే ఈ క్షేత్రాలు ఒక మతం వారికి మాత్రమే పరిమితమైతే షిరిడీని మహాక్షేత్రంగా తలచేవారు ఎందరో అన్ని మతాల్లోనూ ఉన్నారు. అక్కడ అనుభవమయ్యే శాంతి అనుభవించవలసిందే గాని మాటల్లో చెప్పలేనిది. మనకు ఇంటి వద్ద ఏమి చేసినా శాంతించని మనసు షిరిడీలో కాలు పెట్టగానే ప్రపంచక విషయాలన్నింటినీ మరచి మహాశాంతిని పొందుతుంది. ఎక్కడ అలా శాంతి లభిస్తుందో అదే మన పరమగమ్యమన్నది ఋషివాక్యము. శ్రీ saibaba షిరిడీలో సుమారు 60 సంవత్సరాలు నివసించినప్పటికీ ఆయన కీర్తి మధ్యాహ్న సూర్యుని శోభలాగా అన్ని దిక్కులా ఆ కాలంలోనే వ్యాపించినప్పటికీ అసలు ఆయన పేరేమో, ఊరేమో, తల్లిదండ్రులెవరో, కులగోత్రాలేమిటో ఎవ్వరికీ తెలియలేదు. ఆయన దర్శనానికి నిత్యము ఎందరెందరో అన్ని ప్రాంతాల నుండి వస్తుండేవారు. కానీ వారిలో ఏ ఒక్కరూ ఆయనను గురించి ఏమీ చెప్పలేకపోయేవారు. ఆయనతో సన్నిహితంగా చాలా కాలం ఉన్నవారు కూడా ఆయన నుండి ఈ వివరాలు తెలుసుకోలేకపోయారు. దైవం వల్లనే నిజానికి ఆయన నామరహితుడు. ఇలానే దైవం యొక్క గుణాలన్నీ బాబాలో సంపూర్ణంగా కనిపిస్తాయి. షిరిడిలో వెలసిన ఆ దేహమే తామన్న భ్రాంతి ఆయనకెన్నడూ లేదు.
సర్వగతమైన చైతన్యమే ఆయన నిజతత్వమని భక్తులందరూ అనుభవపూర్వకంగా గుర్తిస్తూ వచ్చారు. ఆ దేహానికి కారణమైన వారే తమ తల్లిదండ్రులని, వారు ఆ దేహానికి పెట్టిన పేరే ఆయన పేరని ఆయన ఎలా తలస్తారు? ఈనాడు పెద్ద పెద్ద భవనాలతో, ఎన్నెన్నో దుకాణాలతో వజ్రాల ద్వీపంలా వెలుగొందుతున్న shiridi లో రాజభవనం వంటి సమాధి మందిరంలో సింహాసనంపై కూర్చున్న సామ్రాట్లా శ్రీ సాయినాథుని మూర్తి శోభిస్తూ ఉంటుంది. దేశం నలుమూలల నుండి వారి దర్బారుకు చేరిన భక్తులెందరో తెచ్చిన లెక్కలేనన్ని మాలలతోనూ, కొత్త వస్త్రాలతోనూ, ప్రతిక్షణము సరికొత్త అలంకరణలతో ఆయన వెలిగిపోతూ ఉంటారు. దీనికి నేటి shiridi క్షేత్రానికి ఎంతో చక్కని పోలిక ఉన్నది. కానీ సుమారు 130 సంవత్సరాల క్రిందట ఆ జిల్లాలోనే ఎక్కువ మందికి తెలియని చిన్న గ్రామాలలో ఒకటి ఆనాటి shiridi. అక్కడ 80 గడపలకు మించి ఉండేవి కావు. దాదాపు ఇళ్లన్నీ మట్టి కట్టడాలే. ఒకటి రెండు గుడిసెలలో నిత్యావసర వస్తువులు అమ్మేవారు. గ్రామానికి అన్ని వైపులా తుమ్మ పొదలు, చిట్టడవి, పొలాలు ఉండేవి. అరుదుగా ఎప్పుడైనా ఆ ఊరిలో గుర్రపు బండి వస్తే ఆ గ్రామంలోని పిల్లలు, పెద్దలు చోద్యంగా చూచేవారు. నిజానికి ఆ సమీపంలో రహతా గ్రామానికి మాలపల్లి shiridi. ఆ గ్రామంలో గొప్పగా జరిగే వేడుక వారానికొకసారి జరిగే సంత మాత్రమే. ఎప్పుడైనా కాలినడకన దేశ సంచారం చేసే యాత్రికులు, సాధువులు, పకీర్లు ఆ గ్రామంలో మారుతి ఆలయంలోనో లేక తాకి ఆలయంలోనో బస చేసేవారు. ఆనాటి shiridi లో ఈనాడు మన జీవితాల్లో లాగానే సరి అయిన వీధి కానీ, వీధి దీపాలు కానీ ఉండేవి కాదు. గ్రామంలో తలుపులు కూడా లేని మారుతి, శని, గణపతి, మహాదేవుల ఆలయాలు ఉండేవి. ఒకసారి ఒక పిచ్చివాడు ఆ మందిరంలో చొరబడి ఆ విగ్రహాలను విరగ్గొట్టాడు కూడా. వాటికి ఎలాంటి రక్షణ ఉండేది కాదు. గ్రామ మధ్యంలో ఒక విఠలుడి ఆలయం, గ్రామ ప్రవేశంలో గ్రామదేవత ఖండోబా ఆలయం ఉన్నాయి. శ్రీసాయి 1854 ప్రాంతంలో ఒకరోజు ఆ గ్రామానికి ఉత్తరాన ఉన్న ఒక వేప చెట్టు కింద కూర్చొని కనిపించారు. నాడు ఆయనను చూచిన వృద్ధురాలు నానా చోప్తార్ తల్లి ఇలా చెప్పింది. ఈ బాలుడు మొదట వేప చెట్టు కింద ఆసనం వేసుకుని కూర్చొని కనిపించాడు. అతడి రూపం మనోహరంగా ఉండేది. ఎప్పుడూ ఎవరింటికి వెళ్లకుండా ఆ చెట్టు నీడనే ఉండేవాడు. పగలెవ్వరితోనూ కలిసేవాడు కాదు. రాత్రి సమయాల్లో కూడా అతడు భయమెరగడు. చూడడానికి చిన్నవాడే అయినా అతడి చర్యలు అతడు మహాజ్ఞాని అని సూచించేవి. అంత చిన్న వయసులో చలికి వేడికి చలించక తపస్సు చేసే అతడిని చూచి అందరూ ఆశ్చర్యపోయారు. అతడు వైరాగ్యమూర్తి. అతని స్థితి ఎవ్వరికీ అంతుపట్టనిది. ఈ కుర్రవాడు అకస్మాత్తుగా ఎక్కడి నుండి వచ్చాడా అని అందరూ అనుకునేవారు. ఒకసారి గ్రామదేవత ఖండోబా ఒకరికి పూనితే గ్రామస్తులందరూ అతనిని, ఇతనిని కన్న పుణ్యాత్ములెవరు? ఇతడు ఎక్కడి నుండి వచ్చాడు? అని అడిగారు. ఆ గణం వారి చేత ఒక గడ్డపార తెప్పించి ఆ చెట్టు క్రింద ఒక చోట త్రవ్వించాడు. అక్కడ ఒక బండ, దాని కింద కొన్ని ఇటుకలు కనిపించాయి. ఆ బండను తొలగిస్తే దాని అడుగున భూగర్భంలోనికి దారి కనిపించింది. అందులో తిని వదిలేసిన పదార్థాలు, పూజా ద్రవ్యాలు, వెలుగొందుతున్న 4 ప్రమిదలు ఉన్నాయి.
అప్పుడు ఆ గణం ఈ బాలుడక్కడ 12 సంవత్సరాలు తపస్సు చేశాడని చెప్పాడు. అప్పటి నుండి ప్రజలు అనేక ప్రశ్నలతో ఆ బాలుడిని విసిగించసాగారు. అతడు అది గురుస్థానమని, ఆ బండను తిరిగి మూసేయాలని చెప్పి అలానే చేయించాడు. తర్వాత కూడా ఒకసారి ఆ వేప చెట్టు దగ్గరున్న భవనానికి మరమ్మతులు చేస్తుంటే దాని క్రింద ఆ భూగృహం సమాధి కనిపించాయి. వాటిని గురించి అడిగిన భక్తులతో కూడా saibaba అలానే చెప్పారు. తర్వాత అక్కడ ఒకరోజు పిల్లలు ఆడుకుంటూ ఆ బండను తొలగించి చూచారు. అక్కడ భూమిలోకి మెట్లు చాలా పొడవుగాను చీకటిగా ఉన్న గృహ కనిపించాయట. ఈ వివరాలు శ్రీ సాయి శరణానంద ఇలా చెప్పారు. ఒకప్పుడు బాబా మసీదులో దుని దగ్గర ఉన్న స్తంభాన్ని నాకు చూపి దాని క్రిందనే ఒక గృహ ఉన్నదని, తామందులో నివసించామని, ఎవరైనా మహాత్ములు వచ్చినప్పుడు తప్ప తామెప్పుడూ బయటకు వచ్చేవారు కాదని, తమ గెడ్డం పొడుగ్గా పెరిగి నేలను తాకేదని స్వయంగా చెప్పారు. బాబా మరొకప్పుడు సగుణ్ మేరుక్ నాయక్తో, ఏమిటి, 1-2 రోజులు ఉపవాసానికి కూడా తట్టుకోలేవా? నేను 12 సంవత్సరాలు కేవలం వేపాకు తిని జీవించాను అన్న మాటలు ఈ వృత్తాంతాన్నే బలపరుస్తాయి. ఫిబ్రవరి 14, 1912న సాయి తాము చేసిన గురుసేవ గురించే కాబోలు ఇలా చెప్పారు. తామెన్నో కష్టాలు కోర్చామని, నెలల తరబడి ఆహారం లేకుండా ఉన్నామని, వేప మొదలైన ఆకులు మాత్రమే తిన్నామని చెప్పారు. భగవంతుని కృప వలన ఆయన శరీరము శుష్కించి ఎముకలు కూడా నిలువజాలని స్థితిలో ఉన్నప్పటికీ తమ ప్రాణం పోలేదన్నారు. ఇప్పటి వరకు మొదటి అధ్యాయంలో మొదటి భాగం పూర్తయింది. మరి శ్రీసాయి లీలామృతం 29 అధ్యాయాల పారాయణను విని శ్రీసాయి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ రెండవ భాగంలో మళ్ళీ కలుద్దాం.